utf జెండా పట్టుకున్నానంటే ఎంతో కాలం మోసానని చెప్పి తక్కువ మాట్లాడకండి. మోయటం ఏంటి, మోయటం ఏంటి? ఈ జెండా నా అవసరం, ఈ జెండా నా జీవనం, ఈ జెండా నా జీవితం. అది పరిస్థితి. ఎవరెవరకు సేవ చేసినట్లుగా ఈ జెండాని మోసినట్లుగా మాట్లాడదు. సమాజం కోసం మోసాం, మన కోసం మోసాం, విద్యారంగం కోసం మోసాం, ఎత్తుకున్నాం. ఇది ఎత్తుకున్నందుకు గర్వపడుతున్నాం, గర్వపడుతున్నాం. అది పరిస్థితి. ఎక్కడైనా ఉత్సాహం. ఒంటరిగా ఉంటే పిరికి బందలు ఒక్కొక్కడం, ఈ జెండా పట్టుకుంటే సమూహంలో కలిస్తే, కలిసి నడిస్తే ఎక్కడ లేని ధైర్యం, ఉత్సాహం. ఎవరైనా పాలకులు ఎంత ఎంత మనగల ఎంత నియంతలైనా వాళ్ళు ఎదిరించగలిగినటువంటి, వెనక్కి తిప్పకొట్టగలిగినటువంటి ధైర్యం ఈ జెండా, ఈ సంఘం. అది పరిస్థితి. అందువల్ల యాభై వసంతాల ఈ వేడుక మీ తరం చేతుల మీదుగా నడిపించడం గొప్ప గర్వంగా, గొప్ప గౌరవంగా ఫీల్ కావాలి. అయితే ఈ యాభై సంవత్సరాల వేడుక ఏదో యాభై వేల మందిని, పాతిక వేల మందిని పోగేశాం, భోజనాలు పెట్టాం, ఇది కాదు, ఇది కాదు. ఈ జెండా పట్టుకున్నామంటే దీని ఆశయం గుర్తుకు రావాలి. ఈ ఆశయం మన జీవన విధానంగా మారాలి. ఎంతమంది ఎంతమంది ఆ రకమైనటువంటి పద్ధతిలో మిలిటెన్సీగా తయారు కాగలిగితే, నీ కుటుంబం నుంచి వచ్చిన పరిస్థితులు వేరు, నువ్వు చదువుకున్న చదువు నుంచి వచ్చిన పరిస్థితులు వేరు, నీ సమాజం పరిస్థితులు వేరు. అటు కుటుంబం, ఇటు సమాజం, ఇటు రాజకీయాలు, వీటన్నింటికీ భిన్నమైనటువంటి పద్ధతిలో utf ఆశయాలకి అంకితం కావడం అంటే, అంకితమైన కార్యకర్తగా తయారు కావడం అంటే, నేను ఎదగాలనుకోవడం, నేను మారాలనుకోవడం, సంఘ అవసరాలకు అనుగుణంగా, సంఘ అవసరాలకు అనుగుణంగా నేను నాయకుడిగా తీర్చిదిద్దాలనుకోవడం చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. ఆ రకమైన పద్ధతిలో కేడర్ ఈ నేల నలు నాలుగు చెరగల ఆ రకంగా విస్తుంది. utf కార్యకర్త నాయకుడు మాట్లాడుతున్నాడంటే సమాజం ఎక్కిడికోవాలి, ఎడ్డికిడికోవాలి. పిల్లలే కాదు, చదువులే కాదు, నువ్వెక్కడున్నా, ఏ వేదిక మీద మాట్లాడినా.
అండ్ ఇది
ఎందుకు పీడిఎఫ్గా విభిన్నంగా ఉన్నాం మనం? సమాజంలో అనేక సంఘాలుంటే ఎందుకు మనం విభిన్నంగా ఉన్నాం? మన ప్రత్యేకత ఏమిటి? ఈ ప్రత్యేకత మాటల్లోనూ ఉపన్యాసంలో రాలేదు, కార్యాచరణలో వచ్చింది, పోరాటంలో వచ్చింది. అది ఊరికే కబుర్లు చెప్తే మనం ఎదిగిపోలే. అది పరిస్థితి. నేను నాయకుడు అనుకుంటే ఎదిగిపోలే. ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ సంఘాన్ని యాభై ఏళ్ళుగా ఇంతటి క్రమశిక్షణతో, ఇంతటి స్ట్రగుల్ స్పిరిట్తో మనం నడుపుతున్నామనేటువంటి విషయం అర్థం కావాలి. ఈ సంఘం ఏర్పడిన నాటి లక్ష్యాలు ఇంకా మనం చేరుకోలేదు. ఈ సంఘం రాజ్యాంగ లక్ష్యాలు ఇంకా మనం చేరుకోలేదు. మనం చేయాల్సినటువంటి పోరాటం చాలా ఎక్కువగానే ఉంది, మిక్కిలిగానే ఉంది. అది పరిస్థితి. ఈ యాభై వసంతాల సభలు అటువైపు మనల్ని నడిపించాలని చెప్పి మనం
హలో. ఆ, ఆ, మీటింగ్ జరుగుతుంది.
మన కాలపు చరిత్రకు అనుగుణంగా ఆ తారీఖ కర్తవ్యాన్ని నెరవేర్చేటువంటి పద్ధతిలో మనం మన సంఘాన్ని నడపాలి.
మీటింగ్ జరుగుతుంది.
నువ్వు మండల శాఖ అయినా, జిల్లా శాఖ అయినా, రాష్ట్రమైనా అది పరిస్థితి.
మీటింగ్ జరుగుతుంది. ఏంటి?
ఈ క్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ఆటల్లో దించాలని, పాటల్లో దించాలని, పోటీల్లో దించాలని చెప్పి ఈ క్రీడా సంబరాలు చేస్తున్నారు.
చేయలే చేయలే. ఆ, ఆ, ఇక వెళ్ళలేదులే, వచ్చేసా, లేట్ అయింది. ఇక్కడే ఉన్నా, ఇక్కడ మీటింగ్ జరుగుతుంది ఎన్టీఆర్ స్టేడియంలో.
లేవడం, స్కూల్కి వెళ్ళడం, సంఘ కార్యక్రమాలు చేయటం, ఇదే లైఫ్ స్టైల్గా ఉండి ఆటలకి, పాటలకి, సాంస్కృతిక కార్యక్రమాలకి దూరం అయిపోతున్నటువంటి మనల్ని ఈ యొక్క క్రీడా సంబరాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ చాలా జయప్రదంగా ముగించుకుని ఈ రాష్ట్ర స్థాయి పోటీకి వచ్చారు. ఆటల పోటీ కోసం కాదు, ఆటలు ఆనందం కోసమే కాదు, ఆటలు ఒక్క ఆరోగ్యం కోసమే కాదు, ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఈ దేశానికి ఒక క్రీడా విధానం లేదు, ఈ రాష్ట్రానికి ఒక క్రీడా విధానం లేదు.
హలో.
గ్రామీణ క్రీడలు అంతరించిపోతున్న దశలో పరిస్థితి ఉన్నది. ఈ పీడీలు మన స్కూళ్ళల్లో ఉండే మన పీడీలు ఆటలు ఎవడు ఆడతాడా, ఏ ఆటకి ఎవడు దొరుకుతాడని చెప్పి కాగడా పట్టుకుని ఎత్తుక్కుని వాళ్ళ ఆటలు దించాల్సిన పరిస్థితి, మార్కులు ర్యాంకులే చదువులే ప్రపంచమైపోయినటువంటి పరిస్థితులు, ఈ రకమైనటువంటి క్రీడా స్ఫూర్తికి దూరం అయిపోతున్నటువంటి పరిస్థితులు దీని యొక్క ప్రాధాన్యత ఉందని చెప్పి అర్థం చేసుకోవాలని, ఆ రకంగా మీరందరూ పోటీల కోసం, విజేతల కోసం కాకపోయినా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మండలం, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పీడిఎఫ్ పక్షాన ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఆటాడుకుందాం, పాట పాడుకుందాం, మాట్లాడుకుందాం. ఓకే, ఆటాడుకుందామా, పాట పాడుకుందామా, అందరూ కూర్చొని మాట్లాడుకుందామా. ఆటాడుకుందామా, పాట పాడుకుందామా, అందరూ కూర్చొని మాట్లాడుకుందామా. కాలుండి ఆడలేమా, నోరుండి పాడలేమా, కాలుండి ఆడలేమా, నోరుండి పాడలేమా, బ్రతుకంత బొమ్మలుగా బోసిపోయి బతుకుదామా, ఆటాడుకుందామా, పాట పాడుకుందామా. Okay comrades.